భక్తులందరికీ నమస్కారం అండి. DeviAnugraham ఛానల్కి స్వాగతం. ఈరోజు శనివారం, పైగా అమావాస్య. ఉగాది ముందు వచ్చేటువంటి అమావాస్య, కొత్త అమావాస్య. ఈ అమావాస్యకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఎంతో విశేషమైనటువంటి పరమ పవిత్రమైనటువంటి ఈ అమావాస్య రోజున ఎవరైతే భక్తి శ్రద్ధలతో స్వామివారి కథలను వింటారో వారు ఏ పని తలపెట్టినా కూడా అందులో విజయాన్ని సాధిస్తారు. మీకున్నటువంటి కష్టాలు, చీడపీడలు అన్నీ తొలగిపోయి మీ జీవితంలో ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. మధ్యదేశంలో నందిగ్రామం అనే గ్రామం. దానిలో నివసిస్తున్న బ్రాహ్మణుడు సద్గృహస్థు. వేదాలు శాస్త్రాలు వల్లించడమే కాదు, అవి చెప్పిన ధర్మాలను యథాశక్తిగా ఆచరణలో చూపుతున్న కర్మిష్టి, నిత్యాగ్నిహోత్రి. అతిథులను అభాగ్యులను ఆదరిస్తూ వారిని నరసింహస్వామిగానే భక్తితో ఆరాధిస్తుండే జ్ఞాని. పేరు కశ్యపుడు. అతని ఇల్లాలు అతనికి తగిన బుద్ధిమంతురాలు. ఇల్లాండ్రకు మేల్బందిగా ఆ ఇంటిని చెప్పాలి. ఆచారానికి కుదురు. పతినే దైవంగా భావిస్తూ పతి శుశ్రూష తప్పక ఏ పనిలో కూడా సోమరితనం లేక పతి ఆజ్ఞకు కట్టుబడి ఇంటిని పాలసముద్రంగా చేసుకున్న గృహలక్ష్మి. ఆ ఇల్లాలి పేరు సావిత్రి. నంది గ్రామానికి ఆమడ దూరంలో ఒక చిన్న గ్రామం. ఆ గ్రామంలో యజ్ఞశర్మ అనే బ్రాహ్మణుడు నివసిస్తుండేవాడు. బాగా చదువుకోకపోయినా పురోహిత వృత్తికి తగిన స్మార్త ప్రక్రియ చేయించడానికి తగినంత చదువు గలవాడు. ఆ ఇంట ఈ ఇంట పొరుగు ఊళ్ళలో నోములు వ్రతాలు చేయిస్తూ వాటితో వచ్చే బియ్యం పిండి తెచ్చి భార్యకి ఇస్తూ కాలం వెళ్ళబుచ్చుతూ ఉండేవాడు. చెప్పవలసి వస్తే భేదవాడనే చెప్పాలి. అతని భార్య పేరు రోహిణి. ఆమె సర్వ శుభలక్షణాలు గల బుద్ధిమంతురాలు. ఏ దశలోనూ పతికి వ్యతిరేకంగా మాట్లాడి ఎరుగని సాధ్వి. పతిసేవ గృహజీవనానికి నావ అని త్రికరణ శుద్ధగా నమ్మి అలాగే నడుస్తూ ఉన్న ఇల్లాలు. ఆ దంపతులకు కలగ కలగక ఒక కొడుకు కలిగాడు. వానికి యజ్ఞశర్మ జాతక కర్మ నామకరణం సక్రమంగా చేసి దేవశర్మ అని పేరు పెట్టాడు. పిల్లవాడు చక్కగా పెరిగి పెద్దయి ఐదేళ్లు కాగానే అక్షరాభ్యాసం, ఏడేళ్లు కాగానే ఉపనయనం చేశారు. ఆకస్మికంగా యజ్ఞశర్మ కన్నుమూశాడు. కొడుకు తల్లి అనాథ జీవనులయ్యారు. కొడుకు తల్లిని ఓదార్చి వారిని వీరిని దాబెత్తం యాచించి కాశీ, గయా, ప్రయాగ మొదలైన పుణ్యక్షేత్రాలకు వెళ్ళాడు. తండ్రికి యథావిధిగా పారలౌకిక క్రియాకాండ నిర్వర్తించాడు. అలాగే దేశాటనం చేసి చేసి నంది గ్రామానికి వచ్చి అక్కడ ఊరి వెలుపల ఒక దేవాలయంలో ఉంటూ జపం తపం చేస్తూ ఉన్నాడు. అనుష్ఠానమయ్యాక గ్రామంలోకి వెళ్ళి ఏ ఇల్లాలో ఆదరించి పెట్టిన భిక్షాన్నంతో ఆకలినిచ్చుకొని అణుచుకుంటూ ఆలయానికి పక్కనగా ఉన్న చెరువు నీటిలో దప్పి తీర్చుకుంటూ కాలక్షేపం చేస్తున్నాడు.
తదేక దీక్షగా జపపాలు సాగిస్తున్నాడు. ఒకనాడు చెరువులో స్నానం చేసి ఆలయం ఆవరణలో ఉన్న చెట్టు కింద కట్టుబట్ట ఆరవేసుకొని జపానికి కూర్చున్నాడు. అంతలో ఆరి ఆరని ఆ బట్ట మీద రెట్టలు పడ్డాయి. ఏమిటా అని పైకి చూశాడు. కొమ్మ మీద తెల్లని కొంగ, నల్లని కాకి కోపంతో బెదరగొడుతూ చూశాడు. ఆ కోపదృష్టికి కొంగ కాకి అక్కడికక్కడే చచ్చి టప్ టప్మని కింద పడిపోయాయి. బట్టల మీద రెట్ట వేసినందుకు చచ్చాయి. చావని అని మొదట సంతోషించాడు. కానీ క్షణకాలమయ్యాక అయ్యో, నోరెరగని పక్షులు నా కోపాగ్నికి ఆహుతైపోయాయే అని విచారించాడు. ఒక కర్ర తెచ్చి రెండింటినీ దూరంగా పారజిమ్మి చెరువులో కట్టుబట్టను శుద్ధి చేసి స్నానం చేసి ఆలయానికి వచ్చాడు. మిట్ట మధ్యాహ్నం అయింది. భిక్షాటనకి గ్రామంలోకి వెళ్ళాడు. సరాసరి కశ్యపుని ఇంట ముందుకు వెళ్ళి భవతి భిక్షాందేహి అని కేక వేశాడు. అదే సమయంలో కశ్యపుడు ఊరి నుంచి ఇంటికి వచ్చి లోనికి వెళ్ళాడు. సావిత్రి భిక్షకుని కేక విన్నదేమో గాని పతికి సేవ చేయకుండా ఏ పని చెయ్యని పతివ్రతారత్నం కనుక దేవశర్మకు ఆహారం పెట్టకపోయింది. పతికి స్నానం, భోజనం వగైరా అంతా సక్రమంగా జరిపి ఆయన నిద్రించాక ఒక విస్తరిలో ఆహార పదార్థాలు తెచ్చి తీసుకోవడుగా అని ఆదరంగా అన్నది. నేను ఎప్పుడో వచ్చి అన్నం అడిగాను, ఇంతసేపు నీ వాకిట నిలబెట్టి ఇప్పుడు తెస్తావా అన్నం అని దేవశర్మ రోషంతో మండిపడుతూ ఆ ఇల్లాల్ని కాల్చేస్తాను చూడు అన్నట్లు చురచురా చూడసాగాడు. తాను గొప్ప తపస్వశక్తి గలవాడని గర్వం. అమాయకురాలు సావిత్రి పరమ పవిత్రత. వాడి చూపులకు జంకక నేను కొంగను కాకిని కానయ్యా, నీ కరకర చూపులకు కాలి చావటానికి తీసుకో భిక్ష తీసుకో అని చిన్న నవ్వు నవ్వి హేళనగా అన్నది. ఆ మాటకి దేవశర్మ గతుక్కుమన్నాడు. ఎక్కడో ఊరి వెలుపల చెట్టు కింద జరిగిన విషయం ఈ ఇంటనున్న ఈమెకి ఎలా తెలిసింది? ఈ పరోక్ష విషయ జ్ఞానం ఆ ఆడదానికి ఎలా వచ్చింది? ఈ ప్రశ్నతో వాని ఆకలి అణిగిపోయి ఆశ్చర్యం తలమునకలయ్యింది. కిమ్మకుండా ఆహార పదార్థాలు తీసుకున్నాడు. తల వంచుకొని తిన్నగా తన విడిదికి వచ్చాడు. ఆకులో ఆహార పదార్థాలు గుమ్మరించి అన్నీ కలిపి ఒకమారే ఆరగించాడు. సరైన చైతన్యం లేదు. అలాగే చెయ్యి నోరు కడుక్కున్నాడు. ఎండ చల్లారిన తర్వాత మళ్ళీ కశ్యపుని ఇంటికి వచ్చాడు. అప్పటికి కశ్యపుడు నిద్రలేచి పొలం పని మీద వెళ్ళిపోయాడు. సావిత్రి ప్రాచీన పురాణ కథ ఏదో చదువుకుంటూ తీరుబాటుగా కూర్చుంది. అమ్మా అనే కేక వినగానే తాటకు పొత్తం పదిలంగా కింద పెట్టి మెల్లమెల్లగా కలహంసిలాగా అడుగులు వేస్తూ వీధి వసారలో వచ్చింది. ఎదుట చేతులు జోడించి నిల్చున్న బ్రహ్మచారి దేవశర్మ.
ఏమి వచ్చావు వడుగా అని అదరంగా అడిగింది. అమ్మా, ఎక్కడో జరిగిన దానిని ఇంటనున్న నీవు ఎలా చెప్పగలిగావు? ఆ శక్తి నీకెలా వచ్చింది అని అడగడానికి వచ్చానని బెదురుతూనే అడిగాడు ఆ బ్రహ్మచారి. అదా చెప్పనా? పతిని ఆరాధ్య దైవంగా భావించి సేవించడం భార్య ధర్మం. నేను ఆ ధర్మాన్ని ఏమరక నెరవేర్చుతూ ఉన్నాను. దానివల్ల నాకు పరోక్ష విజ్ఞానం కలిగింది. స్వధర్మం ఎంత కర్మశమైనా దానిని శ్రద్ధతో ఆచరించే వారికి అన్ని శక్తులు అలవడతాయి. దానిలో ఆశ్చర్యపడవలసింది ఏమీ లేదు. ఇక నీ విషయం, నిన్ను నవమాసాలు మోసి దుర్భర ప్రవస్తన వేదన భరించి నిన్ను కళ్ళలో పెట్టుకొని పెంచిన తల్లిని, పైగా అనాథను, నీపై ఆధారపడి ఉన్న వ్యక్తిని గాలికి విడిచిపెట్టి నువ్వు ఇక్కడ చేసే జపము తపము అర్థం లేని పనులు. కన్న తల్లిని మించిన దైవం లేదు. మాతృదేవోభవ అనే శృతివాక్యం వినలేదా? విని ఏం లాభం? ఆ మాతృదేవతను సేవిస్తూ ఉంటే అన్నీ నీకు వశమవుతాయి. ఆ మాత్రం తెలియక స్వధర్మ త్యాగివై ఏదో తపస్సు చేస్తున్నావు. తపస్సు, నీ తపస్సు వల్ల వచ్చేదేమిటి? కొంగని కాకిని చంపటం అంతే కదా. వెళ్ళు, బుద్ధి కలవాడై ఇంటికి వెళ్ళి తల్లిని శ్రద్ధాభక్తులతో సేవించు. అదే గొప్ప తపస్సు అనుకో. ముందుగా నీ కోపానికి బలైపోయిన పక్షులు దహన శుద్ధి చేసి స్నానం చేసి తిన్నగా ఇంటికి వెళ్ళు. తల్లిని పోషిస్తూ ఉండు. నీకు యజ్ఞశర్మ అనేవాడి కూతురు భార్య అవుతుంది. పోయి అడుగు. తర్వాత మీ ఒక కొడుకు కలుగుతాడు. వాడు మీ వంశకర్త అవుతాడు. ఆ పైన నీ తల్లి భార్య మరణిస్తారు. ఇంకేముంది? నువ్వు యథావిధిగా సన్యాసం స్వీకరించు. ఆ నరసింహస్వామిని మనసారా ఆరాధిస్తూ కాలక్షేపం చెయ్యి. జన్మాంతమందు విష్ణు సాయుధ్యం పొందుతావు అని చెప్పింది సావిత్రి. అన్నీ విన్నాడు. క్షమించు తల్లి, బుద్ధి వచ్చింది, పోయి వస్తాను అని దేవశర్మ వెనుతిరిగి వచ్చి పక్షులకు దహనాధికం చేసి తిన్నగా స్వగ్రామం వచ్చాడు. సావిత్రి చెప్పినట్టే మాతృసేవ చేస్తూ గృహస్థుడై పుత్రుడు కలిగాక భార్య తల్లి మరణించగా సన్యాసి అయ్యాడు. ఆ నరసింహస్వామిని నమ్మి ఆరాధిస్తూ జన్మాంతమందు విష్ణు సాయుధ్యం పొందాడు. విన్నారా స్వధర్మ అనుష్టం ఎంత గొప్పదో? అలాగే జ్ఞానం అనేది లేకపోతే మనిషి మనిషి కాడు. ఆహారం, నిద్ర, భయం వగైరా మనుషులకు పశువులకు సమానమే. జ్ఞానం అనేది ఒక్కటే మనుషులకు అధికం. అది లేనివాడు మనుష్యుడు కొమ్ములు, తోకలేనివాడు పశువన్నమాట. సర్వశ్రేయస్సులను పొందజేసేది జ్ఞానం. కాని పని చెయ్యకూడదు అనే నీతివాక్యానికి మొదట సాక్షి యముడు. దానివల్లనే అతడు దేవతలలో ఒక దిక్పాలకుడై యమధర్మరాజు అనే ప్రశస్తమైన పేరు పొందాడు. అతని ధర్మ ప్రవర్తకి సంబంధించిన కథ ఇది.
సూర్యుని కొడుకు యముడు. అతని పేరు వినగానే అంతా భయపడతారు. కానీ భయపడనక్కర్లేదు. అతని బుద్ధి ఏ క్షణంలోనూ ఏ దశలోనూ అధర్మ మార్గాన నడవలేదు. అంత శుద్ధమైన బుద్ధి గలవాడు. అలాగే అంత అందగాడును. యముడికి ఒక చెల్లెలు ఉంది. దాని పేరు యమి. అందానికి ముందు చెప్పదగిన సుందరి. ఆ అన్నకి చెల్లెలే, కానీ బుద్ధికి మాత్రం అన్నకి చెల్లెలకి అక్షరమైనా పోలిక లేదు. అన్నా చెల్లెలు ఒకే కడుపున పుట్టి ఒకే ఇంట అన్యోన్యంగా పెరుగుతూ ఉన్నారు. క్రమంగా ఇద్దరూ యుక్త వయస్కురాలయ్యారు. వయసుతో పాటు వారి అందచందాలు కూడా పెరుగుతూ వచ్చాయి. ఒకనాడు యమి అన్నకి కాస్త దగ్గరగా ఎదురుగా కూర్చొని చిరాకు పెదవిపై చిరుమల్లె నవ్వు మెరుస్తుండగా కాటుక కళ్ళ చూపుల్లో కాముని తాపులు విసురుతూ సన్నని కోయిల కంఠంతో అన్నది కదా, అన్నా, నిన్ను నేను మనసారా వలచిన మగువను. నన్ను కాదనక నా కోరిక తీర్చు. కాదంటావా? కామాగ్ని జ్వాలలకి కట్టైన పోయి నీ కళ్ళ ముందే పిడికెడు బుగ్గి అయిపోతాను చూడు అని మెల్లగా చెయ్యి పట్టుకుంది. యముడు చల్లగా చెయ్యి విడిపించుకొని ఆశ్చర్యంగా చెల్లెల్ని చూసి, చెల్లెలా, లోక పద్ధతికి విరుద్ధంగా మాట్లాడుతున్నావు. ధర్మశాస్త్రానికి రూపం అని చెప్పదగిన సూర్యుని బిడ్డలం మనం. ఒకే తల్లి కడుపున రక్తం పంచుకొని పుట్టిన తోబుట్టువులం. మనం తుచ్చ కామానికి లొంగిపోయి లోకంలో ఎన్నడూ చెరగని అపకీర్తి నిలిపే నీచులమవుతామా? నువ్వు చదివిన దానివే, తగని మాట్లాడకు. నీకు అన్ని విధాలా సుఖం కలిగించే పురుషుడు ఎక్కడ పుట్టి పెరుగుతున్నాడు? కాలం కలిసి రాగానే కంటపడతాడు. అంతవరకు తాళవలసిందే. అటు మా అమ్మ వంక కానీ ఇటు మన నాయన వంక కానీ ఎన్నడూ లేని ఈ దుష్ట మార్గం నడవటం కలలోనైనా తగదు అని క్రమక్రమంగా చిరాకు కూడా సూచిస్తూ అన్నాడు. యమి శాంతించలేదు, మరింత రెచ్చిపోయింది. స్త్రీ కామవసురాలైనప్పుడు ఆమె కోరికను తీర్చడం పురుషుని ధర్మం. అన్నా చెల్లెలు అని అర్థం లేని వావి వరుస కల్పించుకొని లోకం పనికిమాలిన పతనావస్థకి దిగజారిపోతుంది. శరీర సుఖానికి వావి వరుసలు అడ్డురావు అనే పరిష్కార మార్గం మనం చూపుదాం. కాబట్టి వలచి పలుకుతున్న నా పలుకులు సరిగ్గా అర్థం చేసుకో, నా ప్రాణాలు నిలబెట్టు అని మొరాయించింది. యమి వాదం విని యముడు శాంతంగా మళ్ళీ అన్నాడు, చెల్లి, చెయ్యరాని పని ఇది. ఈ పని పశువులకు పక్షులకు చెల్లుతుంది, కానీ మన వంటి ఏకగర్భజనుకులైన ప్రాణులకు తగదు. కాబట్టి తుచ్చమైన శరీర వికారానికి లొంగక బుద్ధిమంతురాలివై ప్రవర్తించు, మంచిది. ఒకే కడుపున పుట్టిన మన వంటి ప్రాణులు ఏకం కాకూడదన్నావు. ఒకే కడుపున ఉండి వచ్చిన వాళ్ళం ఈ లోకంలో ఒకే శరీరంగా ఒకే పానుపుపై ఏల కలిసి ఉండకూడదు అని యమి అడ్డు ప్రశ్న వేసింది. చెల్లెలా, అలాంటి ప్రశ్నలు చిత్తశుద్ధి గలవారు వేయకూడదు.
క్షణికమైన శరీర సుఖానికి లొంగి తల్లి, పిల్ల, చెల్లెలు అనే విచక్షణ లేకుండా జ్ఞానజీవులు ప్రవర్తించకూడదని బ్రహ్మ శాసించాడు. మనం జ్ఞానజీవులం. తెలిసి ఇలాంటి అకార్యం మనం చేస్తే ఇక ధర్మమా, జ్ఞానము లోకంలో ఉంటాయా? మంచిని నిర్ణయించుకొని చెయ్యాలి. దానిని లోకం అను అనుసరిస్తుంది. మంచి చెడ్డ అనేది చూడక మృగాల్లా మన వంటి వారు నడిస్తే ఇక సృష్టి ఏమవుతుంది అని కాస్త మందలిస్తున్నట్లుగా మాట్లాడాడు యముడు. చివరి మాటగా అన్నాడు కూడా, చెల్లెలా, నేను ధర్మాన్ని గౌరవిస్తూ చలించని చిత్తంతో శివకేశవులను ఆరాధించే దృఢవతుడను. నేను నీలాంటి పాపుల పని చెయ్యను, చెయ్యలేను. నువ్వు క్షణం, ఒక్క క్షణం ధర్మాన్ని ఆలోచించు. యమి సిగ్గుతో తల వంచి చేతులు జోడించింది. ధర్మపాలనలో అంత దృఢవతుడు కనుకనే యముడు ధర్మరాజు అని పేరు పొందటమే కాక ప్రధాన దేవతలలో ఒకడైన యముడు ధర్మబద్ధంగా జీవించాడు. ఇది పాపహరమైన కథ. దీనిని చదివి మానవులు ధర్మ మార్గమున స్థిరచిత్తులై ఉండటానికి సాధన చేయాలి. ఒకప్పుడు నారదుడు విన్నాడట ఎవరో చెప్పుకుంటూ ఉంటే, ఏమని? ధర్మం జ్ఞానం లేక ఇష్టం వచ్చినట్లు చేసిన పనుల వల్ల రకరకాల పాపాలు పట్టుకొని జీవుల్ని నరకానికి ఈడ్చుకుపోతాయని, అక్కడ ధర్మదేవత విధించిన కఠోర శిక్షలు అనుభవిస్తూ దుర్భరమైన బాధలు అనుభవిస్తూ ఉంటారని. ఈ మాటలు విని నారదుడు జాలిపడి గబగబా శివుని వద్దకు వెళ్ళి మొరపెట్టుకున్నాడట. ఈశ్వర, జీవులు షడుర్ములకు లొంగి కామభోగాలకు చిక్కి శుభశుభాలకు తలవంచి దుఃఖాది దుఃఖాలు ద్వంద్వాలకు బందీ అయ్యి అలా అఘోరిస్తూ మళ్ళీ పుడుతూ ఇదే విషచక్రమైన సంసారంలో పడి గిర్రున తిరుగుతూ గింజుకుంటూ రుంజుకుంటూ ఏడుస్తూ ఉండటమేనా? వీళ్ళకి బంధ విముక్తి అనేది ఉండదా? ఉంటే అది ఎలా కలుగుతుంది? సెలవీయవయ్యా శంకరా, నేను లోకాలలో ప్రచారం చేస్తాను అని డగ్గుత్తికతో నారదుడన్న మాటలు విని అశ్రిత శుభంకరుడు శంకరుడు చెప్పినదేమంటే, ఎందుకు లేదు నారద, బంధ విముక్తి ఎలా అవుతుందో చెప్తా విను. చరాచరాత్మకమైన ఈ జగత్తును తన మాయాపాశాలతో కట్టి విచిత్ర నాటకాలాడించే ప్రభువు శ్రీ నరసింహస్వామి. విష్ణువు కరుణించేటట్టు చేసుకోవాలి. అమృత స్వరూపుడవు, పరమానందమూర్తి, సర్వ పాపవర్ణితుడు, బ్రాహ్మణుడైన విష్ణువు ఆరాధించేవాడు సంసార విముక్తుడు అవుతాడు. యోగీశ్వరుడు, పురాణ పురుషుడు, శరీరం లేనివాడు, అన్ని ప్రాణాల హృదయాలలో అనుప్రణానమైన తేజోరూపిణి అయి వెలుగుతూ ఆయా ప్రాణుల కష్ట సుఖాలకు కారణములైన కర్మలను చేయిస్తూ వాటి వల్ల వచ్చే ఎలాంటి ఫలాన్నైనా సరే అనుభవించక తప్పించకు తిరిగేవాడు ఉన్నాడు. అయినా విష్ణువును ఆరాధించేవాడు బంధ విముక్తుడవుతాడు.
నామగోత్రాలు, జర మరణాలు, సుఖదుఖాలు లేని శుద్ధ చైతన్యమూర్తి ఓం అనే ఏకాక్షరం తన మూర్తిగా భావించే మంత్రస్వరూపుడు, విశ్వమునకు అది విశ్వరక్షకుడు, విశ్వముడయ్యున్నాడు. అయినా విష్ణువును సదా హృదయంలో ధ్యానించేవాడు బంధ విముక్తుడవుతాడు అని శంకరుడు జీవన్ముక్త బోధ నారదుడికి చేశాడు. ఇప్పుడు నేను నీకు చెప్పవలసిందేమిటంటే ఇదే. మా గురువుగారు కొడుకును ఉద్దేశించి మమ్మల్ని చూస్తూ హరిభజన చేస్తూ ఉండండి, అక్కమాలిన చింత మనసులో పెట్టుకొని చివికి జీర్ణం కాకండి, ఏడవకండి. సర్వేశ్వరుడైన శ్రీ నరసింహదేవుణ్ణి హృదయంలో ఉంచుకొని ధ్యానిస్తూ ఉండండి, ఆ దేవుని కృపతో తరించండి అని చెప్పగా విని మా సుఖయోగి, మంచిది నాయనా, అలాగే చేస్తాము. మరి ఆ దేవుణ్ణి ధ్యానించాలంటే ఏదో అక్షరాల సంపుటి ఉండాలి కదా, అది ఉపదేశించు అని మెల్లగా అన్నాడు. ఆ మాటకి ఆ నాయన చిరునవ్వు నవ్వి ఉపదేశ రూపంగా చెప్పినదేమంటే, అది మంత్రాల్లో ఉత్తమోత్తమమైన అష్టాక్షర మంత్రం. మానవుణ్ణి జన్మ సంసార బంధం నుంచి విడిపించి ఈశ్వర సన్నిధికి చేర్చే దివ్య మంత్రం అష్టాక్షరం. ఏకాంతంగా కానీ, విష్ణు విగ్రహం ముందు కానీ, విశ్వాలయం ముందు కానీ, నీళ్ళల్లో కానీ, నిశ్చల మనసుతో కానీ విష్ణువును అష్టాక్షర మంత్ర జపంతో ఆరాధించాలి. అష్టాక్షర మంత్ర జపానికి ఋషి నాయ నారాయణుడు, ఛంద ఛందస్సుదేవి గాయత్రి, దేవత పరమాత్మ. ఆ మంత్రాక్షర స్వరూపం చెప్తాను వినండి. అష్టాక్షర మంత్రానికి అధ్యక్షరమైన ఓంకారం తెలుపు వన్నెగలది, నకారం ఎర్రనిది, మొకారం నల్లనిది, నకారం ఎరుపు, రాకారం కుంకుమ రంగు, యకారం పసుపు, నాకారం నలుపు, చివరి అక్షరమైన యకారం పలువన్నెలు గలది. ఇలాంటి వర్ణాల సంపుటి అయిన ఆ మంత్రం ఓం నమో నారాయణాయ. ఇది సర్వసార్థకమైన మంత్రం. ఉదయం, సంధ్య, సాయంత్రం ముగిసినంతనే విష్ణువును స్తుతింపి ఈ మంత్రం అష్టోత్తర శతకం జపిస్తూ ఉండాలి. అలా జపించిన వాడు దైహికంగా సక సకల సుఖాలు అనుభవించి జన్మాంతరయందు విష్ణు సాయుధ్యం చెందుతాడు. ప్రతి మాసం నందు ద్వాదశి నాడు ప్రాతకాలమే స్నానం చేసి శుచిగా ఈ మంత్రాన్ని జపించి జన్మాంతరమందు పరమానందం పొందుతాడు. ప్రతి మాసమునందు స్నానం చేసి శుచిగా ఈ మంత్రాన్ని జపించేవాడు జన్మాంతం యందు పరమపదం పొందుతాడు. అక్షర మంత్రం మృత్యుభయాన్ని పోగొడుతుంది. ఇది మంత్రాలలో పరమ మంత్రం, దేవతలలో పరదైవం. ఆయువును పెంచుతుంది, ధనధాన్య వృద్ధిని చేస్తుంది, పుత్ర సంతతిని సిద్ధిస్తుంది, పాడి పంటలను సమృద్ధిగా కలిగిస్తుంది, విద్యను యశస్సును సమకూరుస్తుంది, ధర్మార్థ కామ మోక్షాలను సాధిస్తుంది. ఈ ఫలాలు అక్షరం తప్పకుండా కలుగుతాయి, సందేహం లేదు. ముమ్మాటికి సత్యం. అష్టాక్షర మంత్ర మహిమ ఏం చెప్పేది?
సర్వసిద్ధి ప్రదం అని ఒక్క మాటలో చెప్పవచ్చు. ఇలాంటి దివ్య మంత్రాన్ని జపించిన మానవుడు సంసార బంధ విముక్తుడవుతాడని వేరే చెప్పాలా? కుమారా, సుఖ, శిష్యులారా, నా కుడి చేయి ఎత్తి గట్టిగా చెప్తున్నాను వినండి. అక్షర మంత్రాన్ని మించిన మహామంత్రం లేదు. వేదాన్ని మించిన శాస్త్రం, విష్ణువు కన్నా మిన్నగా చెప్పదగిన దేవుడు లేడు అని మా గురుదేవుడు నొక్కి వక్కాణించి ఏకదశలోనూ చీకు చింత లేక సంసార సముద్రం దాటాలనే కోరికతో అందరూ కూడా అష్టాక్షర మంత్రం జపించండి అని మాకు జీవలోకానికి అభయమిస్తున్నట్లు చెప్పాడు. దేవపూజ చేసిన పువ్వును నిర్మాల్యం అంటారు. దానిని గురించి కథ ఏదైనా చెప్పవయ్యా అని అన్నాడు సూతుడు. మంచి విషయం అడిగావు, చెప్తా విను అని సూతుడు ఇలా చెప్పాడు. చంద్రవంశ రాజులలో శంతనుడు చాలా దొడ్డవాడు. అతడు దాన ధర్మాలకు దైవభక్తికి ఎంత పేరు పొందినవాడో బల పరాక్రమాలకు చల్లని పరిపాలనకు అంత పేరు పొందాడు. అతని మంచితనానికి బహుమతిగా ఇంద్రుడు మంచి రథం ఒకటి ఇచ్చాడు. మంచి రోజు చూసి దానిని అధిరోహించాలని అనుకొని దానిని రథశాలలో ఉంచాడు. శంతనుడు నారదముని ముఖత నరసింహస్వామి మహిమ విని భక్తి శ్రద్ధలతో స్వామిని ఆరాధిస్తూ ఉండేవాడు. ఒకనాడు ఉదయకాలం ముహూర్తం బాగుందని దైవజ్ఞుడు చెప్పగా దేవదత్తమైన దివ్యరథం ఎప్పుడు ఎక్కుతానా అనే తపకంతో ఉన్నవాడు కనుక త్వర త్వరగా స్వామి పూజ చేసి బయటికి వచ్చాడు. రథశాలకు వెళ్ళి రథాన్ని వెలుపలకు తెప్పించాడు. చుట్టూ ముమ్మారు ప్రదక్షిణ నమస్కారం చేసి రథం ఎక్కాడు. ఏం లాభం, రథం అంగుళం మేర అయినా నడవలేదు. తెల్ల మొగంతో కిందికి దిగాడు. రథకారకుల్ని రప్పించి ఏమిటి లోపమో చూడండి అని ఆత్రంగా అన్నాడు. వాళ్ళు చాలా దీక్షగా చూసి ఏ లోపమూ లేదు ప్రభు అని ఈడుస్తూ అన్నారు. నడపండి అన్నాడు. రాజు వాళ్ళు ప్రయత్నించారు, ప్రయోజనం లేకపోయింది. ఏమిటో అర్థం కాలేదు. శంతనుడి ఉత్సాహం నీరు కారిపోయింది. వెలవెలలాడుతూ అంతిపురాణానికి వెళ్ళిపోయాడు. అక్కడ దిగులుగా కూర్చొని ఇష్టదైవాన్ని స్మరిస్తూ ఉండగా నారదుడు వచ్చాడు. శంతనుడికి సవినయంగా ఆతిథ్యమిచ్చి రథ వృత్తాంతం చెప్పాడు. నారదుడు ధ్యానంలో తెలుసుకున్నాడు. రాజా, దానికి కారణం మరేమీ లేదు. రథ నిర్మాణంలో ఏ లోపమూ లేదు. నీవు స్వామివారికి నిన్న చేసిన పూజా పుష్పాలను బయటపడేశావు కదా. బయటికి వెళ్ళటంలో వాటిని దాటి వెళ్ళావు. నిర్మాల్యాన్ని ఎవరి కాళ్లకు తగలని విధంగా ఒక మూలనగా వేయాలి. వాటిని దాటడం వల్ల వచ్చిన దోషం నీ రథ గమనాన్ని కొట్టింది. ఈ మాటకేముంది, నీకు రథం ఇచ్చిన ఆ ఇంద్రుడి కొడుకే ఇలాంటి ఆటంకం కలిగింది ఒకప్పుడు. ఆ కథ చెప్తాను విను. అంతర్వేది అనే చిన్న పట్టణంలో రవి అనే మూలకారకుడు రకరకాల పువ్వుల దండలు రమ్యంగా అల్లి మొదట అల్లిన దండలు మూడు ముచ్చటగా నరసింహస్వామికి సమర్పించేవాడు.
ఆ దండలల్లడంలో వాని భార్య కూడా నిపుణురాలు. ఇద్దరూ దండలల్లటంలో ఎంతో శ్రద్ధ ఒద్దికగా చూపేవారు. స్వామికి సమర్పించగా మిగిలినవి పురోహితుడికి దేవపూజలు చేసి వారికి కొన్ని అంగటిలో అమ్మటానికి నిర్ణయించుకునేవాళ్ళు. ముందుగానే ఆ పుష్పమాలికలు అమ్మటం వల్ల వచ్చే సొమ్ముతో కుటుంబ పోషణ జరుపుకునేవాడు. మరి రోజు పూదండలు అల్లేటువంటి పువ్వులు సమృద్ధిగా ఉండాలి కదా. అందుకని పెరటిలో దూరంగా ఉన్న తన సొంత నేలకి చుట్టూ ఎత్తుగా నలువైపులా ప్రహరీ కట్టించి లోపల పలు జాతుల మొక్కలు, పూల మొక్కలు, తీగలు నాటాడు. ఇంట్లో నుంచే ఒక ద్వారం ఉంచాడు. పైనుంచి మనిషి కానీ పశువు కానీ లోపలికి రావటానికి ఆస్కారమే లేదు. మల్లె మొగ్గ, మాలతి, జాజి, పొన్న, సురపొన్న, చామంతి, గొజ్జంగి, సంపెంగ ఇలా ఎన్నెన్ని జాతులో ఆ తోటలో ఉన్నాయి. దానికి బృందావనం అని పేరు. సూర్యోదయం అయ్యేసరికి కొన్ని పూలు పూస్తాయి, కొన్ని సాయం సంధ్యా సమయాన పూస్తాయి. ఆ మొక్కలకి తీగలకి సమృద్ధిగా నీళ్లు ఉండగా పెద్ద నుయ్యి తీయించాడు. దానికి ఏతం ఎత్తించాడు. నలువైపులా లోతుగా కాలవలు కల్పించాడు. తాను ఏ తాములో నీరు తోడుతుంటే వాని భార్య కాలువలో మార్చుతూ కొన్నిటికి చేతలతో పోస్తూ ఉంటుంది. ఆ తోటలో షష్ఠి గడియలు పువ్వులు పరిమళం పంచిపెడుతూ ఉంటుంది. చల్లగాలి ఆ పక్క నుంచి పోయేవారికి రవిని ఎంతో మెచ్చుకుంటూ ఉంటారు. అలా ఉండగా ఒక అమావాస్య నాటి రాత్రి కన్ను పొడుచుకుంటూ కనిపించని కటిక చీకటి. తొలిజాము ముగిసేదాకా రవి బృందాన సంరక్షణలోనే గడిపి ఇంట్లోకి వెళ్ళాడు. భార్య అరిటాకులు ఎదురెదురుగా వేసి ఆహార పదార్థాలు వడ్డించింది. ఇద్దరూ స్వామి కథలు చెప్పుకుంటూ భోజనాలు చేసి పడక గదికి పోయారు. తొలికోడి కూసింది. రవి లేచాడు. దంతవధానం చేసి స్నానం అయిందని పించుకొని నరసింహస్వామికి మేల్కొల్పు పాడుతూ పువ్వుల బుట్టలు పట్టుకొని తోటలోకి వెళ్ళాడు. పూల మొక్కలన్నీ స్వభావ విరుద్ధంగా కనిపించాయి. దిగాలు పడిచి చూస్తూ నిల్చున్నాడు. ఏ మొక్కను ఏ తీగను ఒక్క పువ్వైనా లేదు. ఏదో గారడిలాగా ఉందే. నిన్న సాయంకాలం మొగ్గలన్నీ నింపుగా ఉన్నాయి. ప్రతిదినము ఆ సమయానికి వస్తున్నాను. బుట్టల నిండా పువ్వులు లేరుకొని పోతూనే ఉన్నాను. ఇవాళ ఒక్క పువ్వైనా లేదే. ఎవరూ రావటానికి శక్యం కానంతగా నలువైపులా గోడ. ఇంటిలో నుంచి తప్ప తోటలో ప్రవేశించడానికి మరో ద్వారం కూడా లేదు. మరి పువ్వులు ఏమైపోవటం, ఎలా మాయమైపోయాయే? ఇదేదో ఇంద్రజాలం లాగున్నదే. ఈనాడు నా స్వామికి పూలదండ సమర్పించలేని దౌర్భాగ్యుడినైపోయానే అని కళాకాంతి లేని ముఖంతో ఇంటిలోకి పోయి భార్యతో చెప్పాడు. ఒక్క పువ్వైనా లేదు, వింతగా ఉందని ఆమె వచ్చి చూసింది. ఆశ్చర్యంగా వెనుతిరిగి వచ్చి నోట మాట లేకుండా నరసింహస్వామి విగ్రహానికి సాష్టాంగ నమస్కారం చేసి లేచింది. ఈ తప్పు ఎవరిదో స్వామివారే సెలవియ్యాలి అని ఒక్క మాట అన్నది. బాగా తెల్లవారిన తర్వాత రవి తోటలోకి వెళ్ళి అక్కడక్కడ కొస మస ఉన్న పువ్వు లేరి తెచ్చి ఇంట ఉన్న నరసింహస్వామి విగ్రహాన్ని పూజించి ఏదో కొంత తృప్తిపడ్డాడు. ఆ రాత్రి స్వామిని ప్రార్థించి రవి పక్క మీద పాలాడు. కొంతసేపటికి నిద్ర పట్టింది. అర్ధరాత్రమై ఉంటుంది. కలలో స్వామి కనిపించి, వారించకులే, ఈనాడు నన్ను పూజించిన పువ్వులు తీసుకుని వెళ్ళి తోటకి ఆవల వేసిరా, పువ్వుల కోసం వచ్చిన ఆ ఇంద్రుడు కొడుకు దొంగాటం కట్టిపోతుంది అని చెప్పి అదృశ్యమైనాడు. రవి చెప్పినా లేచి భార్యకు లేపి ఈ కల కథంతా చెప్పాడు. ఇంద్రుడి కొడుక ఈ పని చేశాడు అని ఆమె ఆశ్చర్యపడింది. రవి పూజాగృహంలోకి వెళ్ళి నిర్మాల్యం తెచ్చి తోట గోడ పక్కన చల్లి వచ్చాడు. ఆ అందులో దివ్యరథం, గంటల చప్పుడు, చంద్రబింబం లాంటి నెమ్మొన్నముల అచ్చర పూబొండ్లతో ఇంద్రుని కొడుకు వచ్చి గోడకి పక్కనే రథం దిగి లోపల దిగాడు. పువ్వులు కోసుకొని రథం ఎక్కబోయాడు. ఎక్కలేక కిందనే ఉండిపోయాడు. ఏమిటి ఈ వింత అని సారథి అడిగాడు. రథానికి ఆ వైపున ఉన్న సారథి పరికించి గోడ పక్కన చూసి, కుమారా, స్వామిని పూజించిన పువ్వులు కింద ఉన్నాయి. వాటిని చూడకుండా నువ్వు తొందరపడి దాటి రథం ఎక్కడానికి వచ్చావు. నిర్మాల్యాన్ని దాటినందువల్ల ఈ పని జరిగింది. ఆ దోషం పోవటానికి నువ్వు తిన్నగా కురుక్షేత్రానికి వెళ్ళు. అక్కడ మునులు యజ్ఞం చేస్తుంటారు. ఆ యజ్ఞం చూడడానికి దేశ దేశాల నుంచి ఎందరో రాజులు వచ్చి వారు భోజనాలు చేసి విడిది విడిచిన ఎంగిలాకులు తీసి అవతల పారేస్తూ ఉంటారు. ఆ ప్రదేశమంతా నీళ్లతో శుద్ధి చేస్తూ ఉండు. అలాగా పన్నెండేళ్లు చేస్తే ఈ నిర్మాల్యాన్ని దాటినందువల్ల వచ్చిన పాపం పోతుంది. అంతే దీనికి పరిహారం. మేము అమరావతికి పోతాం, వెళ్ళు అని సారథి అప్సరసలను రథంపైకి ఎక్కించుకొని స్వర్గానికి వెళ్ళిపోయాడు. ఇంద్రనందుడు కిమ్మనక కురుక్షేత్రానికి సామాన్య మానవుడిలా వెళ్ళి అక్కడ పన్నెండేళ్లు ఎంగిలాకులను తీసి పారేస్తూ భోజనశాల శుద్ధి చేస్తూ కాలక్షేపం చేశాడు. తర్వాత పాప విముక్తుడైన అమరావతికి వెళ్ళిపోయాడు. విన్నావా శాంతన మహారాజా, నిర్మాల్యాన్ని ఏ దేవతకు సమర్పించినా దాన్నైనా సరే దాటరాదు. వెళ్ళు, నువ్వు కూడా కురుక్షేత్రానికి వెళ్ళి అక్కడ యాత్రికులు భుజించి లేవగానే ఆ ఎంగిలి విస్తర్లు తీసి అవతల పారేస్తూ ఆ ప్రదేశం అంతా శుద్ధి చేస్తూ ఉండు. అలా పన్నెండు సంవత్సరాలు చేస్తే పవిత్రుడివై తిరిగి వస్తావు.
దేవదత్తమైన రథం ఎక్కడం, ఇది నిరాటంకంగా వెళ్ళటం అవుతుంది అని చెప్పి వెళ్ళిపోయాడు. తర్వాత శాంతనుడు కురుక్షేత్రానికి వెళ్ళి నారదుడు చెప్పినవన్నీ కూడా పన్నెండేళ్లు చేసి పాప విముక్తుడై తిరిగి వచ్చాడు. నిర్మాల్య లంఘన దోషం ఇలాంటిది. కాబట్టి ఎప్పుడూ కూడా మనం దేవుడికి సమర్పించిన పువ్వులను తొక్కటం కానీ లేదంటే వాటిని దాటడం కానీ చేయకూడదు. వాటిని వేరేగా తీసిపెట్టి పారుతున్న నదిలో ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో పడేయాలి. ఈ కథలన్నీ కూడా విన్నవారికి ఈరోజు నరసింహస్వామి యొక్క అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది.